సీమోనో, యోహాను కుమారుడు అయిన సీమోనో, నీవు నన్ను ప్రేమించుచున్నావా? ఆ ప్రభువా, నేను నిన్ను ప్రేమించుచున్నాను. అట్లయితే నా గొర్రె పిల్లలను మేపుము. తర్వాత ఏమన్నాడు? మళ్ళీ ప్రేమిస్తున్నావా అన్నాడు. ఆ అవును ప్రభువా. అట్లయితే నా గొర్రెలను కాయుము అన్నాడు. మూడోసారి ఏమన్నాడు? మళ్ళా ప్రేమిస్తున్నావా అంటే ఆవేశంగా, ఎందుకయ్యా నన్ను పదే పదే గుచ్చి గుచ్చి అడుగుతున్నావు, మూడు సార్లు అబద్ధం ఆడాననే, నీకే తెలుసు నేను నిన్ను ప్రేమిస్తున్నానో లేదో అని వ్యసనపడి ఓపెన్ అయ్యాడు. <laughs> సీమోను, నా గొర్రెలను మేపు అన్నాడు. సీమోనుకి ఒక బాధ్యత అప్పచెబుతున్నాడు. అక్కడ చాలామంది ఉన్నారు, కానీ సీమోనును బ్రతిమాలుతున్నాడు. నన్ను ప్రేమించు అని అడగట్లా, ప్రేమిస్తున్నావా అని అడిగాడు. ఆ తర్వాత ఇంకో మాట కూడా ఉంటుంది ముందు, వీరికంటే ఎక్కువగా. అది వీళ్ళందరూ నన్ను ప్రేమిస్తున్నారు, నేనంటే వీళ్ళకి చాలా ఇష్టం నాకు తెలుసు, వీళ్ళందరికంటే నువ్వు ఎక్కువగా నన్ను ప్రేమిస్తున్నావా అంటే సీమోను పేతురు ఏమనాలి? అయ్యా వాళ్ళకంటే ఎక్కువ నేను ఎంతటి వాడిని ప్రభువా, వాళ్ళకంటే ఎక్కువ ఎక్కడ ఉంటుందయ్యా, అందరితో పాటు నేను ప్రభా అనలా. అవును ప్రభువా, వాళ్ళందరికంటే ఎక్కువ నిన్ను ప్రేమిస్తున్నాను. సరే, వాళ్ళందరికంటే ఎక్కువ నువ్వు నన్ను ప్రేమిస్తే ఇంకా కావాల్సిందేముంది? ప్రేమించువాడే, అందరికంటే ఎక్కువగా ప్రేమించువాడు మాత్రమే గొర్రె పిల్లల్ని మేపగలుగుతాడు. దేవునికి స్తోత్రం. గొర్రెల్ని కాయగలుగుతాడు, గొర్రెల్ని మేపగలుగుతాడు. కాబట్టి ప్రేమించిన వాడే అంకితమై పని చేయగలుగుతాడు. ప్రేమించని వాడు నన్ను వాడుకుంటాడు తప్ప నా కొరకు వాడబడడు. Praise the lord. అందుకే నా సేవ చేయగోరేవాడు మొదట నన్ను ప్రేమించువాడై ఉండాలి. నన్ను ప్రేమించినప్పుడు ఎన్ని బాధలైనా పడగలుగుతాడు, ఎన్ని తిప్పలైనా పడగలుగుతాడు. నా మీద సరైన ప్రేమ కనుపరచని వాడు నా పనిలో నిలవలేడు. సో యేసయ్య అడిగిన మాటకి పేతురు స్పందించాడు. ఇప్పుడు అక్కడి నుంచి మ్యాటర్కి వద్దాం, జాగ్రత్తగా వినండి. మూడు దశలు, మూడు రకాలు చెప్పాడు. మూడు సార్లు ఒకే మాట వాడలా యేసయ్య. ఫస్ట్ సారి ప్రేమిస్తున్నావా అని అడిగినప్పుడు నా గొర్రె పిల్లలను మేపు అన్నాడు. పిల్లలు. రెండోసారి అడిగాడు, అప్పుడు నా గొర్రెలను కాయుము అన్నాడు. మూడోసారి ఏమన్నాడు? గొర్రెలను మేపుము అన్నాడు. ఇప్పుడు మూడు సంగతులు అందులోంచి మనం తీసుకుందాం. మొట్టమొదటిది గొర్రె పిల్లలను మేపుట. పిల్లలు అంటే బాల్య దశ.
ఓకే. రెండవది గొర్రెలను కాయుట. మేపటం వేరు, కాయటం వేరండి. మేపటం కాయటం రెండు ఒకటే కాదు. మేపటమేమో ఆహారం పెట్టుట, కాయుట అంటేనేమో ప్రొటెక్షన్, భద్రతనిచ్చుట. అర్థమైందా? కాయుట అంటే కాపల, భద్రత అన్నమాట. నా గొర్రెలను కాయుము, తర్వాత గొర్రెలను మేపుము అన్నాడు. ఫస్ట్ పిల్లలు అన్నాడు కదా, గొర్రె పిల్లలు అన్నాడు కదా. పిల్లలు అన్న తర్వాత మూడు సందర్భాల్లో కూడా గొర్రె పిల్లల్ని కాయి, గొర్రె పిల్లల్ని మేపు అనాలి. కానీ అలా మాట్లాడలా. ఫస్ట్ గొర్రె పిల్లలు అన్న ఆ ప్రభువే తర్వాత గొర్రెలు అని సంబోధించాడు. గొర్రె పిల్లలు మేత తినటం మొదలుపెట్టిన తరువాత కొద్ది రోజులు మేత తిన్న తరువాత అవి పిల్లలలాగా ఉండవు, పెద్దవై గొర్రెలుగా మారతాయి. ఫస్ట్ గొర్రె పిల్ల కొంత మేత మేసిన తరువాత అది పెరిగి పెద్దదై గొర్రెగా మారుతుంది, అంటే పెద్దదవుతుంది. అర్థమైందా? పేతురికి బాధ్యత ఏం చెప్తున్నాడంటే, నీవు మేపాలి. మేపినప్పుడు వాళ్ళు ఎదుగుతారు. ఎదిగినప్పుడు వాళ్ళకి చిన్నప్పుడు భద్రతనివ్వాలి, ఎదిగిన తరువాత కూడా మరి ఎక్కువగా భద్రతనివ్వాలి. అంతేకాదు, పిల్లలను మేపుట గొర్రెలను మేపుట ఒక్కటి కాదు. పది గొర్రె పిల్లలు ఉంటే పిల్లలుంటే పది గొర్రె పిల్లలు ఉంటే సువాబుల మండలు ఉంటాయి, సువాబుల చెట్లు ఉంటాయి కదా. ఒక్కొక్క దానికి ఒక్కొక్క మండకాడికి పెద్ద కొమ్మలు ఒక్కొక్క కొమ్మ ఒక్కొక్క దానికి విరుసుకొస్తే పది పిల్లల పొట్టలు నిండిపోతాయి పది మండలతో. స్తోత్రం చెప్పండి, గట్టిగా చెప్పండి. అబ్బాయి, గొర్రెల్ని కాసిన వాళ్ళు ఎవరైనా ఉన్నారు ఇక్కడ? గొర్రెల్ని మేపిన వాళ్ళు ఎవరు లేరా? గతంలో కానీ ఇప్పుడు కానీ ప్రజెంట్ కానీ మేపిన వాళ్ళు ఒకళ్ళు స్త్రీలలో ఉన్నారా? చిన్నపిల్లలు ఎక్కువ తింటాయా? చిన్నపిల్లలు ఎక్కువ తింటాయా? పది పిల్లలు ఉంటే పది మండలు తీసుకొచ్చి ఇరుసుకొచ్చేస్తే అయ్యే మిగిలిస్తాయి ఇంకా. అవునా కాదా? అదే పెద్దదైతే ఒకటే పది మండలు తింటది. అదే పెద్దదైతే సంఖ్య పెరగాలి. పది పిల్లలకి పది ఒకట్లు పది, ఒక్కో దానికి ఒకటి కాడికి తెచ్చి వేస్తే చిన్నప్పుడు తింటే అయిపోయిద్ది. ఇవే పెద్ద అయిన తర్వాత ఒకటే పది మండలు తింటది. తింటదా తిందా? మా నాన్న చెప్తాడు, <clears throat> మేక గురించి చెప్తాడు, ఏడు పొలిమేరలు తిరిగి మేసిన, ఏడు పొలిమేరలు అంటే ఏడూళ్ళు తిరిగి మేసిన మేకకి వెలగపండంత వెలుతుంటుందట.
అంటే అంత మే అవునా అంత మేత మేసినా సరే దానికి ఇంకా వెళుతూ ఉంటానే ఉంటుంది. అంటే దాని జీర్ణ వ్యవస్థ అంత స్పీడ్ అనమాట. తింటానే ఉంటుంది, విసర్జన చేస్తానే ఉంటుంది, పోతా పోతానే మళ్ళా లోడేస్తానే ఉంటుంది, అంతా ఇక నిరంతరాయంగా రన్నింగ్ అవుతానే ఉంటుంది అనమాట లోపల మిషన్. అది మేక స్పెషల్. అయితే గొర్రెలు అట్లా కాదులే, కానీ గొర్రెలు వేరు, నిలబడ్డ దగ్గరే మేస్తాయి. అయితే పిల్లలప్పటికీ పెద్ద అయిన తర్వాత మేత తేడా ఉంటుంది. Praise the lord. పిల్లలప్పుడు పాలు దాపొచ్చు, ఏదో చిన్న చిన్న ఆకులు తీసుకొచ్చేస్తే కొద్ది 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 కొద్దిగా తిని ఎగురుతూ ఉంటాయి. అదే పెద్దదైందనుకో, ఒక్కొక్క దానికి పది మండలు వేసినా ఆనవు, తినేస్తుంది. గొర్రెలను గొర్రె పిల్లలను మేపటం వేరు, గొర్రెలను మేపటం వేరు. తర్వాత గొర్రె పిల్లల్ని కాయటం వేరు, గొర్రెల్ని కాయటం వేరు. పిల్లల్ని కాయటం పెద్ద ఇబ్బంది ఏం లేదు, చిన్న నాలుగు తడిగలు అడ్డం కట్టేసి పెట్టేస్తే భద్రంగా ఉంటాయి. పెద్దవి అలా కాదు. చిన్నది ఒకవేళ కోల్పోయినా మనకి పెద్ద నష్టం కాదు. చిన్న గొర్రె పిల్లని ఎవడన్నా చోరీ చేస్తే, ఏదన్నా జంతువు పడితే పెద్ద నష్టం ఏముంది, మహా అయితే ఒక వెయ్యి రూపాయలు నష్టపోతాం మేము. అదే అది పెద్దదైన తరువాత ఒక గొర్రెగానో పొట్టేలుగానో డెవలప్ అయిన తరువాత ఒక చోరీ జరిగిందనుకో, ఈజీగా ఇప్పుడు ఒక ముప్పై కేజీల పొట్టేలు ఉంది, దాని వెల ఎంత ఉంటుంది? ముప్పై కేజీల పొట్టేలు సరిగ్గా ఒక ఇరవై కేజీల పొట్టేలే అనుకో, దాని వెల ఎంత ఉంటుంది? కనీసం పన్నెండు నుంచి పదిహేను వేలు దాకా ఉంటుంది. ఓ పాతి కేజీల పొట్టేలు అయితే. ఓ ముప్పై కేజీలు అయితే ఇప్పుడు కేజీ మాంసం ఎంత? పొట్టేలు మాంసం తొందరగా చెప్పండి. కేజీ ఏడు వందల కాటికి ముప్పై మూడేళ్ళు ఇరవై ఒకటి, కనీసం ఇరవై ఒక్క వెయ్యి. ఒక వెయ్యి రూపాయలు తగ్గించి కోసి అమ్మేవాడికి లాభం కోసం ఒక వెయ్యి తీసేసిన ఇరవై వేల రూపాయలు ముప్పై కేజీల పొట్టేలు. అదే చిన్న పిల్లగా ఉన్నప్పుడు పోతేనేమో దాని నష్టం కొంచెమే, అదే పెద్దదైన తరువాత పోయిందంటే దాని నష్టం చాలా పెద్దది. అందుకే చిన్న పిల్లలుగా ఉన్నప్పుడు వాటిని కాయటం పెద్ద రిస్క్ కాదు, కానీ అవి ఎదిగి పరిపక్వతకు వచ్చిన తరువాత వాటిని నష్టపోయామంటే అది పెద్ద నష్టం. కనుక గొర్రె పిల్లల్ని కాయటం వేరు, గొర్రెల్ని కాయటం వేరు. దేవునికి స్తోత్రం. అందుకే ఏమన్నాడు పరమగీతములో, పరమగీతము రెండవ అధ్యాయము, మన ద్రాక్ష చెట్లు పూత పట్టి సువాసననిచ్చుచున్నవి. ద్రాక్ష విత్తనం నాటాడు, మొలిచింది, పెద్దదయింది, పెరిగింది, పూత పట్టింది. పూత, పిందె, పిందె కాయ, కాయ పండు. ఏది ఆశించి ద్రాక్ష తోట నాటామో, ద్రాక్ష చెట్లు వేశామో, ఆ ద్రాక్ష చెట్టు <clears throat> పెరిగి పెద్దదై ఇక కాపు కాసే స్థాయికి మొదలుపెట్టింది. <clears throat> మన ద్రాక్ష చెట్లు పూత పట్టి సువాసననిచ్చుచున్నవి అన్నాడు. పరమగీతము రెండవ అధ్యాయం, తొందరగా తిప్పేయాలి.
మన ద్రాక్ష తోటలు పూతపట్టి పదిహేను వచనం.
వచనం చెప్పు. రెండు పదిహేను. అది మన ద్రాక్ష
మన ద్రాక్ష తోటలు పూతపట్టి ఉన్నవి, ద్రాక్ష తోటలను చెరుపు నక్కలను పట్టుకొనుడి, సహాయము చేసి గుంట నక్కలను పట్టుకొనుడి.
ఆ చూసారా, ద్రాక్ష తోటకి నక్కల బెడద ఎప్పుడు వస్తుందో తెలుసా? అది మొక్క దశలో ఉన్నప్పుడో లేకపోతే పూత లేని దశలో ఉన్నప్పుడో కాదు. నక్క, గుంట నక్క ఎప్పుడు వస్తుందో ఒక సమయం చెప్తున్నాడు. ఎప్పుడైతే ద్రాక్ష చెట్టు పెరిగి పెద్దదై చక్కని పూత బట్టి ఒక విధమైన స్మెల్ రిలీజ్ అయిద్దట. ద్రాక్ష తోట నుండి ఒక విధమైన సువాసన రిలీజ్ అయిద్దట. ఆ సువాసన ఎక్కడో ఉన్న గుంట నక్కకు తెలిసిద్ది. అర్థమైందా? ఎక్కడో ఉన్న గుంట నక్కకు తెలుసుద్ది. ఎప్పుడు? అది మొక్క దశగా ఉన్నప్పుడు, లేదా ఇంకొంచెం ఎదిగినప్పుడు, ఇంకొంచెం కాదు. కాపు కాయడానికి అనుకూలమైన పూత పట్టినప్పుడు అద్భుతమైన సువాసన. అప్పుడు గుంట నక్క వచ్చేస్తుంది. గుంట నక్కకి త్రా తోట చెట్టు ఎట్లా అందుద్ది అనుకుంటారేమో. గుంట నక్క అంటే గుంట తోడే నక్క. ఇది చెట్టు మొదల్లో వేస్తుంది గుంట. మొన్న తీసుకొచ్చారు మా వాళ్ళు, గుంట నక్కని తీసుకొచ్చారు. గొలుసు పెట్టి కట్టేశారు, కుక్కను కట్టేసినట్టు. ఒక వారమో ఏమో ఉంది, తర్వాత జంప్ అయిపోయింది. పిల్లలు చూస్తారని ఎవరో తీసుకొచ్చి పెట్టారు గుంట నక్కని. అది పెద్ద సైజు లేదు, పర్సనాలిటీ లేదు, చిన్న సైజు కుక్కలాగుంది. చిన్న సైజు కుక్క చిన్న సైజు కుక్కలాగుంది గుంట నక్క. పెద్దది కాదు, చిన్నది. మామూలు నక్క అంటే కుక్కలాగుంటుంది కొంచెం. తోడేలేమో అల్సేషన్ డాగ్ ఉంది చూడండి, జల్లు తోక ఉంటుంది, చెవులు నిక్క లేచి ఉంటాయి, సరైన పర్సన్. తోడేలేమో అలాగుంటుంది, ఇంకొంచెం బాగుంటుంది తోడేలు. ఎల్సేషన్ డాగులేమో జల్ జల్లుగా ఉంటాయి, వాటి పొట్ట అదంతా ఊగులాడుతా. తోడేలు పటిష్టంగా ఉంటుంది, గట్టిగా ఉంటుంది. నక్కకి కుక్కకి పెద్ద వేరియేషన్ ఉంటుంది. గుంట నక్క మాత్రం కొంచెం తక్కువ సైజులో ఉంటుంది. అది చెట్టు కూడా ఎక్కే పరిస్థితి కాదు. మరి ఏం చేసిద్ది, ఎలా నష్టపుచ్చిద్ది అంటే గుంట తోటతా ఉంటుంది. మరి ఆ సువాసనను ఇష్టపడిద్దో లేకపోతే దాన్ని అడుగు వేళ్ళని తినటానికి ఇష్టపడిద్దో ఆ చరిత్ర మనం తర్వాత చూసుకుందాం. మొత్తానికి మాత్రం ద్రాక్ష తోటలను చెరుపుతుంది అని మాత్రం చెప్పాడు నక్క. ఏ దశలో?
గొర్రె పిల్లగా ఉన్నప్పుడు ఒక తేడా పడితే, కుక్కల పాలైతే, చోరుల పాలైతే పెద్ద నష్టం కాదు, ఒక వెయ్యి రూపాయలు పోయిద్ది. అదే గొర్రె పిల్ల పెద్దదై గొర్రెగా మారిన తర్వాత పోతే ఆ నష్టం మొదటి దానికంటే దాదాపు పది పదిహేను ఇరవై రెట్లు ఎక్కువ. ఇప్పుడు చెప్తున్నాను, జాగ్రత్తగా వినండి. శోధన ఎప్పుడు ఎక్కువగా ఉంటుంది అంటే, నువ్వు పిన్న దశలో ఉన్నప్పుడు, అప్పుడే పుట్టి పెరిగే దశలో ఉన్నప్పుడు నీకు సరైన శోధన రాదు. ఎందుకంటే వాడు పట్టించుకోడు, లూసిఫరు సైతాను కూడా పట్టించుకోడు. వాడు నిన్నగాక మొన్న పుట్టినాడు, వాడిని వాడికి నేను టైం కేటాయించి రిస్క్ తీసుకొని వాడిని పైకి పెరిగి వేసిన తండ్రికి పెద్ద నష్టం కాదు, దేవునికి పెద్ద నష్టం కాదు, వాడిని పెరగని. ఒక దశకు వచ్చిన తర్వాత ఇక వాడితో నాకు ఇబ్బంది అన్నప్పుడు నేను దృష్టి పెడతా. దృష్టి పెట్టి వాడి దగ్గర నుండి రావాల్సిన సువాసన, వాడు కూడా ఎదుటి ఆత్మల్ని రక్షించడానికి సరిపోయేంత ఆత్మీయ పరిపక్వతలోకి వచ్చి, వాడు కూడా ఆత్మలని కనే స్థాయికి వచ్చి లైన్లోకి వచ్చినప్పుడు వాడిని కొట్టాననుకో, అప్పుడు దేవునికి అది పెద్ద నష్టం. పుట్టిపోయిన పిండం గురించి ఏ తల్లిదండ్రి వారం రోజులు పది రోజులు ఏడుస్తారండి? పుట్టిపోయిన పిండం గురించి ఏ తల్లిదండ్రి సంవత్సరాలు సంవత్సరాలు ఏడుస్తారండి? చెప్పండి, ఏడుస్తారా? నో. పెరిగి పెద్దవాడై చేతికి అక్కరకు వచ్చి తనంతట ఏజ్కి వచ్చిన తరువాత జారిపోయాడు అనుకో, సంవత్సరాలు సంవత్సరాలు ఆ దిగులు పోకుండా ఏడుస్తూనే ఉంటారు. అయ్యా నాకు అన్నం పెడతావు అనుకున్నా కదరా, నా కడుపు నింపుతావు అనుకున్నా కదరా, నా ఆశలన్నీ నీ మీద పెట్టుకున్నా కదయ్యా, అయ్యా నా బిడ్డా అని ఏడుస్తారు. ఎదిగిన చెట్టంత ఎదిగావు కదయ్యా, నా అందాల కుమారుడా, నా అందాల కుమార్తె అని ఏడుస్తారు. ఎప్పుడు? ఎదిగినప్పుడు. అదే పురిటి కందుగా పసిప్రాయంలో జారిపోతే అంత పరితాపం ఉండదు. అదే బాగా ఎదిగిన తర్వాత తమంతటి వాడైన తర్వాత ఎఫెక్ట్ అయితే అది పెద్ద నష్టం తల్లిదండ్రికి. సైతానుగాడు కూడా అదే. మనం కింది స్థాయిలో ఉన్నప్పుడు మనల్ని కొట్టడానికి, వాడు యుద్ధం చేయడానికి ఇష్టపడ్డాడు. ఇప్పుడు వాడిని పడగొట్టినా పెద్ద నష్టమే ఉండదు ఆ పెద్ద ఆయనకి. వాడు ఎదగాల, పరిపక్వతలోకి రావాలా. వాడు ప్రయోజకుడు అయిన తరువాత వాడి మీద ఆశలు పెట్టుకుంటాడుగా ఆ పెద్ద ఆయన, అప్పుడు కొడతా వాడిని. అప్పుడు పడగొడితే అప్పుడు కలిగే నష్టం పెద్ద నష్టం. నేను అనుభవంలో పొంది చెప్తున్నా, అసలు యుద్ధరంగంలోకి రణభూమిలోకి అడిగే బెట్టలా, ఒట్టి పిల్లకాయగా ఉండి నేనేం ఫీల్ అయ్యానో తెలుసా? అప్పుడే ఆ ఆ పిల్లతనంలోనే అసలు పౌలంతటి పరిపూర్ణత వచ్చేసింది నాకు అని ఫీల్ అయ్యా.
అసలు వాడేమో అసలు యుద్ధానికే అసలు అసలు రణరంగమే రెడీ కాలేదు, రంగస్థలమే సిద్ధపడలేదు, స్టేడియమే ఇంకా రెడీ కాలేదు ఆట ఆడటానికి, ఏమీ లేదు అసలు. వాడు అసలు శత్రువు లైన్లోకే రాలేదు. అప్పుడు నేనేం ఫీల్ అయ్యాను, అసలు సైతానుగా నన్ను పట్టించుకోవట్లేదంటే నా దెబ్బకు దడుచుకున్నాడు వాడు, అసలు ముఖం నన్ను ఏం గెలుస్తాడు వాడు, బొందా అయిపోయింది, పరిపూర్ణతలోకి వచ్చేసాను నేను, షార్ట్ కట్లో సంపూర్ణ సిద్ధి పొందానని ఫీల్ అయ్యా. అప్పుడు ఇద్దరు నవ్వుకున్నారు, దేవుడు నవ్వుకొని ఉంటాడు, సైతాను కూడా నవ్వుకొని ఉంటాడు. ఏమిరా ఎట్లా ఫీల్ అవుతున్నావా నువ్వు, సరే కానీ కానీ అట్లనే ఫీల్ అవు అని. చాలామంది పిల్లకాయ విశ్వాసులు సీనియర్స్ని చూసి మాట్లాడుతుంటే నాకు అదే నవ్వు వస్తుంది. మళ్ళా చెప్తున్నా, పిల్లకాయ విశ్వాసులు ఉంటారు, వీళ్ళు సీనియర్స్కు పాఠాలు నేర్పబోతారు. అసలు ఆయన అట్టుండొచ్చా, అసలు ఆమె అట్లా చేయొచ్చా, అసలు అది కరెక్టేనా, అసలు అది పద్ధతేనా? ఎవరు? పిల్లకాయ విశ్వాసులు. అసలు నాకు ఎన్ని వచ్చినాయి అనుకున్నావు, అన్నీ తట్టుకొని నిలబడ్డా. అబ్బా బంగారమో బంగారం, ఏమొచ్చినాయి అమ్మా నీకు, ఏమొచ్చినాయి నాయనా నీకు. అసలు మనమే విశ్వాసులే పర్ఫెక్ట్గా ఉంటే సేవకులైన వాళ్ళు ఇంకెంత పర్ఫెక్ట్గా ఉండాలి, ఎంత జాగ్రత్తగా ఉండాలి. అసలు అలా ఉండొచ్చా, ఇలా ఉండొచ్చా? పిల్లొచ్చి గుడ్డుని ఎక్కిరించినట్టు ఈ ముఖం అసలు ఇంకా యుద్ధరంగంలోకి అడుగే పెట్టాలా. యుద్ధరంగంలోకి అడుగు పెట్టి వాడిని తూట్లు తూట్లుగా కొట్టి వీడు తూట్లు తూట్లై అడ్డం పడ్డాడు. శత్రువుతో కోడి పోరులో కోడి పోరాడినట్లు దానికి గాయాలవుతాయి దీనికి గాయాలవుతాయి అన్నట్టు రణరంగంలో పోరి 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 శత్రువుని తూట్లు తూట్లుగా కొట్టి వాడి కత్తులు తగిలి వీడు కూడా తూట్లు తూట్లై తొట్టుపడి పడిపోయిన పరిస్థితుల్లో ఉన్న వాళ్ళని చూసి ఈ పిల్లకాయ క్రైస్తవ్యం, పిల్లకాయలు వచ్చి విమర్శిస్తారు, అట్లా చేయొచ్చా, ఇట్లా చేయొచ్చా, అలా ఉండొచ్చా, ఇలా ఉండొచ్చా, అది కరెక్టేనా, ఇది కరెక్టేనా అని. ఏం తెలుసు? రణభూమిలోకి అడుగు పెడితే కదూ, ఒక అడుగు కూడా మోపలేదు. అసలు యుద్ధం ఎలా జరిగిందో కూడా తెలియదు. క్లాసులు, చిన్నోడు క్లాసే, పెద్దోడు క్లాసే, అందరూ క్లాసులే. ప్రపంచకంలో ప్రపంచకంలో అత్యంత తేలికైన పని ఏంటంటే ఎదుటోడికి నీతులు చెప్పటం. చాలా క్లిష్టం కష్టమైన పని ఏంటంటే చెప్పిన నీతిని అనుసరించి బతకటం. అందుకే చాలాసార్లు నన్ను వెంబడించే వాళ్ళకి చెప్తా, ఆయన ఆయన అట్లా చేయటం ఏందన్నా, ఈయన ఇట్లా చేయటం ఏందన్నా అంటే చూసి ఒరే సోది మామోడా, ఆయన అట్లా చేసి నేను ఎట్లా చేసి నీకేం తెలుసురా నాయన, నీకేం తెలుసురా బాబు, యుద్ధం ఎలా ఉంటుందా, పోరు ఎలా ఉంటుందా, ఆ ఫైటింగ్ ఎలా ఉంటుందా, దాడులు ఎలా ఉంటాయో నీకేం తెలుసురా బాబు, అసలు ఏం అడుగు కూడా పెట్టకుండా ఓవర్ యాక్షన్ చేస్తున్నావు, నీకు ఆ సన్నివేశం వచ్చినప్పుడు తెలిసిద్దిలే అని చెప్తా. చాలాసార్లు నన్ను వెంబడించే బిడ్డల్ని ఖండించాను నేను. ఇతరులను గురించి విమర్శించి మాట్లాడుతున్నప్పుడు తప్పు, నోరు మూయండి, మీకు తెలియదని. అర్థమైందా? నేను కూడా వాళ్ళ దశలో ఉన్నప్పుడు అంతే ఫీల్ అయ్యా. ఎట్లా ఫీల్ అయ్యానంటే, అసలు వీళ్ళందరూ పనికి మాలిన వేస్ట్ గాళ్ళు, అసలు నేనే ఇప్పుడు క్రైస్తవ్యాన్ని ఉద్ధరించడానికి పుట్టింది అన్నట్టు ఫీల్ అయ్యా. ఎందుకంటే వీళ్ళందరికీ చెడ్డ సాక్ష్యాలు ఉన్నాయి, అసలు వీళ్ళందరూ మంచోళ్ళు కాదు, అసలు నేను ఎంత జాగ్రత్తగా ఉన్నానో, అసలు నాలాగా వీళ్ళు ఎందుకు ఉండరు, ఉంటా నేను, ఎందుకంటే యుద్ధ భూమిలోకి అడుగు పెట్టలేదు కదా. వాళ్ళేమో తన్నులు తిని తూట్లు తూట్లు ఆడ కూర్చున్నారు, నేను యుద్ధ రంగంలోకి అడుగే పెట్టలేదు, ఓవర్ యాక్షన్. ఏమండి, వాక్యం తెలుసు, ప్రార్థనా జీవితం ఉంది, సత్యం కొరకు రోషం ఉంది, ప్రత్యక్షత ఉంది, దేవుని అడుగుజాడల్లో నడిచిన అనుభవం ఉంది, దేవుని కొరకు ప్రాణత్యాగానికి సిద్ధపడ్డ అనుభవాలు ఉన్నాయి. పాప అన్నీ ఉండి కూడా ఒక దశలో ఎందుకో కంగు తిన్నారు, ఎందుకో డిస్టర్బ్ అయ్యారు, ఎందుకో అభ్యంతరపడ్డారు, ఎందుకో శోధించబడ్డారు, ఎందుకో ఓటమి పాలయ్యారు. కృంగిపోయి కుమిలిపోయి దిగజారిపోయి దుఃఖపడిపోతున్న పరిస్థితుల్లో కొంత దైవ జనాంగం ఉంది, కొంత పరిచారక గణం ఉంది. ఎందుకు అలాగ అయిపోయింది అంటే, ఆ ద్రాక్ష చెట్టు పూత పట్టి సువాసననిచ్చు వేళ గుంటనక్క పాలైందన్నమాట. అది విషయం. శత్రువు కత్తి తగిలింది, దానికి పడిపోయింది. శత్రువు కత్తి తగిలింది అంటే యుద్ధభూమికి వెళ్ళిందనా లేదనా? మరి యుద్ధభూమికి వెళ్ళి తన్నులు తిన్నోడిని అసలు యుద్ధానికే పోనోడు మాట్లాడితే ఏమన్నా పద్ధతిగా ఉంటుందా? అందుకే చెప్తున్నా, తొందరపడి ఎదుటి వాళ్ళని నోరు జారి తేలికగా విమర్శించడానికి ట్రై చేయొద్దు. వాళ్ళు ఏ విధమైన తొట్టుపాటుకు గురైన ఆత్మీయ జీవితంలో ఒక వెలుగు వెలిగి మంచి పరిపక్వతలో ఉన్న బిడ్డలు అడుగు జారితే తొందరపడి తోలనాడొద్దు. అర్థమైందా? అంతటి వాడే డిస్టర్బ్ అయినప్పుడు నేనెంత అనే భయం కలిగి నిన్ను నువ్వు జాగ్రత్త చేసుకుంటూ జారిపడిన వ్యక్తిని ఎంకరేజ్ చేసే విధంగా మన మైండ్ని అమర్చుకోవాలి. స్తోత్రం చెప్పండి. కుళ్ళబడవటం కాదు. అసలు ఇదేందన్నా, పరిచారకుడు అయి ఉండి అట్లా చేయటం ఏందన్నా, పరిచారకురాలు అయి ఉండి అట్లా చేయటం ఏందన్నా, అసలు మా బోటోళ్ళు చేస్తే అర్థం ఉంది కానీ అసలు ఆ మనిషి చేయటం ఏందన్నా అంటే, గుంట నాకు వచ్చేది ఆ మనిషి దగ్గరికేనమ్మా, నీ దగ్గరికి ఎందుకు వచ్చిద్దమ్మా, వస్తే నీ సంబడం కూడా తేలిద్దమ్మా అంటాను నేను డైరెక్ట్గానే. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా చెప్పండి గట్టిగా.
పూత పట్టి సువాసననిచ్చే వ్యక్తి దగ్గరకు వచ్చిద్దమ్మా గుంటనక్క. పిల్ల మొక్క దగ్గరకు వచ్చి ఏం చేసిద్దమ్మా? నువ్వు పిల్ల మొక్కవి.